నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మాటలు చెప్పుకుందామండి. ఈరోజు స్టోరీ చెప్దాం అనుకున్నాను, కాకపోతే చాలా లెంగ్త్ అయిపోద్ది. కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి టైం ఉంటే చెప్తాను. ఇక అమ్మవారికి వరలక్ష్మి వ్రతం గురించి చెప్పారు కదా, నేనైతే అమ్మవారిని ఆర్టిఫిషియల్గా ఎందుకు కలసం పెట్టి ఎప్పట్లాగే చేసుకోవచ్చు కదా అన్నాను. కాకపోతే కొన్ని ఏళ్ళుగా అలవాటు పడిపోయారు, వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వాళ్ళు. తర్వాత ఆ అలంకారంలో ఉండే సంతోషము అంటే ఇప్పుడు కొంతమందికి ముగ్గులు వేసేది అలవాటు. ముగ్గులు వల్ల వాళ్ళు ముగ్గులు చక్కగా వేయగలరు. ఆ వాకిట్లో ఎంత వర్షం వచ్చినా కానీ అమ్మ ముగ్గు కొట్టుకుపోయిందంటే మళ్ళా ముగ్గు వేస్తారు. అంటే వర్షానికి కొట్టుకుపోయిందిలే అని వదిలేయలేరు కాబట్టి వేస్తారు. అట్లాగే అలవాటుగా చేస్తూ ఉంటే ఏది మర్చిపోలేరు. తర్వాత చేయడం కూడా మంచిదే. ఇక అలవాటు తప్పిపోయింది అనుకోండి, ఒక 10-15 ఏళ్ళు తప్పిపోయింది అనుకోండి, అది రాదు కూడాను. అలవాటుగా చేసుకునే వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అమ్మవారి గురించి చెప్పాను కదా, అలంకారాలు ఎందుకమ్మా ఆర్టిఫిషియల్ అని పెట్టుకోవచ్చు ఓపికన్న వాళ్ళు. కానీ అలంకారంతో రోజంతా జరిగిపోయి అమ్మవారికి ప్రసాదాలు షాపుల్లో కొనుక్కొచ్చి పెట్టే వాళ్ళకి నేను చెప్పా అన్నమాట. ఎందుకంటే మనం పెట్టే కనీసం అమ్మవారికి ఏంటి ఇష్టము, పాల పాయసం, అమ్మవారికి పాలతో చేసినవన్నీ ఇష్టమే. తర్వాత దద్యోధనం అంటే పెరుగన్నం, ఇక శనగలు, ఇవన్నీ అమ్మవారికి ఇష్టం. ఈ మూడు చేసి పెట్టినా కూడా చాలా అమ్మవారికి. లేదా శక్తి ఉందనుకోండి, ఒక్క అన్నంలోనే కదా అన్ని అన్నం వండుకొని కాస్త చింతపండు అన్నము, తర్వాత కాస్త దద్యోధనం, ఇంకాస్త పాయసం, ఇలాంటివి చేసి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే 12 రకాలు, 21 రకం, 11 రకాలు ఇవన్నీ కూడా షాప్లో కొని అమ్మవారికి పెట్టేదానికన్నా ఆ శ్రద్ధ ఏంటో పూజ మీద పెట్టి ఆచారంతో, మడి ఆచారాలతోటి శుభ్రంగా మీ పెద్దవాళ్ళు ఎలా చేశారో అలా చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, లక్ష్మీ కటాక్షం సినిమా వచ్చింది, పాతది, ఎప్పుడో మేము పిల్లలు అప్పుడు వచ్చిన సినిమా అనుకుంటా, నేను పెద్దయ్యాకే చూశాను. ఆ సినిమాలో ఎన్టీ రామారావు గారు అడుగుతారు అమ్మవారిని, లక్ష్మీదేవి ప్రసన్నం అయితే అప్పుడు ఆయన అడుగుతాడనమాట, అమ్మ ఎందుకు ఈ పేదవాళ్ళని మాత్రమే, అంటే ఆయన చెప్పినట్టే కరెక్ట్గా డైలాగ్ చెప్పలేనండి, ఎందుకు ఇంత బాధపడే వాళ్ళకి అభాగ్యుల్ని ఏమీ పట్టించుకోవు, ఉన్న వాళ్ళకి మాత్రమే నువ్వు సిరులను ఇస్తుంటావు అని అడిగితే, అప్పుడు నాయనా నేను ఇది కర్మానుసారంగా నేను చేసిన కర్మ ఫలితాలను బట్టి మాత్రమే వాళ్ళు పిలవకపోయినా కూడాను వాళ్ళ ఇంటికి నేను వస్తాను. అదే గనక వాళ్ళ పుణ్యాలన్నీ పోయి పాపాలు మిగిలినప్పుడు వాళ్ళు చెప్పకుండానే వాళ్ళు ఎంత ఆరాధించినా కూడా నేను అక్కడ నిలవజాలను అని చెప్తున్నాను. అంటే లక్ష్మీదేవి మనం పూజలు చేసినా చేయకపోయినా ఏదైనా సరే మనం చేసిన పుణ్యాన్ని బట్టి ఆ లక్ష్మీదేవి మన దగ్గర ఉండాలా లేకపోతే వెళ్ళిపోవాలా అనేది ఆమె నిర్ణయించుకుంటుంది. మనం పెద్ద ఎత్తున పూజలు చేసేసినంత మాత్రాన మనం పాపాలు చేసేసి ఆమె రమ్మంటే ఎలా వస్తుంది? అందుకని ఆ టైం ప్రకారం కాలానికి తెలుసు కదా ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు వాళ్ళు పుణ్యం చేశారు, ఎంతవరకు వాళ్ళకి అనుగ్రహం ఇవ్వాలి అనేది. అట్లాగా ఆ సినిమాలో ఆ డైలాగ్ ఉంది. అందుకే నేను ఆ క్వశ్చన్ అడిగాను. ఇక కొంతమంది అన్నారు అదే ఈ సౌభాగ్యం కోసం, ఇక డబ్బు కోసం కోరికలు అంటే ఇలాంటి ముఖ్యమైన ఆడవాళ్ళు పూజ చేసేది ఏంటి? సౌభాగ్యం కోసం. సౌభాగ్యం కోసం పూజ చేస్తున్నారు. ఇది ఒక రకంగా నేనైతే స్వార్థమే. అంటే నాకు చిన్న వయసులో తెలియదు ఈ విషయం, వయసు పెద్దదైనాక కొన్ని విషయాలు తెలుస్తాయి మనకి. అది ఎందుకంటే స్వార్థంగా ముత్తైదుగా మనం వెళ్ళిపోవాలి అనుకుంటాం. కానీ మన భర్త ఇప్పటి కాలం పిల్లలైతే చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు అంటే ఒక 30-40 ఏళ్ళ లోపల వాళ్ళు అయితే భార్యకి ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తున్నారు. అంటే వంట కూడా వచ్చిన పిల్లలు ఉన్నారు, బ్యాచిలర్గా ఉండి చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. కాబట్టి వీళ్ళతో బాధ లేదు. అదే గనక ఒక 40 ఏళ్ల క్రితం వాళ్ళు మగాళ్ళు అయితే మంచినీళ్ళు కూడా తీసుకొని తాగరు. భార్యను అక్కజల్లెళ్ళో లేకపోతే అమ్మో ఎవరో ఉంటే వాళ్ళు తెచ్చిస్తే హాయిగా సోఫాలో కూర్చొని నీళ్ళు తాగేసి గ్లాస్ అక్కడ పెడతారు, కాఫీ ఇస్తే అక్కడ పెడతారు. ఇట్లా ఇదే కాదు, కొంతమంది పేస్ట్ కూడా బ్రష్ మీద వేసిస్తే తోముకునే వాళ్ళు ఉన్నారు. సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ మీరు పూజలు చేశారు. రేపు ఒక రోజు మీరు లేని పరిస్థితుల్లో వాళ్ళు ఎలా బ్రతకాలి, ఇది ఆలోచించుకోండి. ఇక గరికపాటి నరసింహారావు గారు చెప్పారు ఒక మాట, ఏమంటే మనం పూజ చేస్తాం, గుడికి పోతాం, ఎన్నో మొక్కులు మొక్కుతాం, మాకు ఇది కావాలి ఇది కావాలి, మా అబ్బాయికి పెళ్లి కావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి అని ఎన్నెన్నో కోరికలు కోరుతాం. ఇస్తాడు దేవుడు, బాగానే ఉంది. కానీ దానికి ఒక రీజన్ ఉండాలి కదా. ఆ దేవుడు ఎలాంటి అల్లుడిని ఇస్తాడో, ఎలాంటి కోడల్ని ఇస్తుందో, ఆ కోడలు రాచి రంపాన్ని పెట్టే కోడలు వస్తుందో, లేకపోతే ఆ అల్లుడు కిరాతకుడు తెలియదు కదా. మనకు ఒక క్లారిటీ ఉండాలి అడిగేదానికి. అందుకని మనము ఆ దేవుడి మీద భారం వేసేసేయాలి అంతే. మాకు ఏది మంచి జరగాలో అది చెయ్యాలి అని. ఇలాంటివన్నీ ఉంటాయండి. భగవంతుడికి కూడా తెలుసు లాజిక్. ఎన్నో చూసాం కదా మనం సినిమాల్లో. స్వామి ఆయన శివపరమాత్ముడు బోలా శంకరుడు వరాలు ఇచ్చేస్తుంటాడు. మళ్ళా పోయి ఆయన్ని రక్షించమని విష్ణుమూర్తి కాళ్ళు పట్టుకుంటుంటాడు. తర్వాత ఆయన రక్షిస్తుంటాడు. ఇట్లా జరుగుతూ ఉంటాయి. సేమ్ మనకి ఆ పురాణాలలో జరిగాయే మన జీవితాల్లో కూడా జరుగుతుంటాయి. కాబట్టి మన చేతుల్లో ఏం లేదండి. ఇట్లా మనం వరాలు కోరుకుంటాము, ఏది జరగాలో తలరాతలో ఏముంటుందో అలాగే జరుగుతుంది. కానీ మనం అడిగినంత మాత్రాన అమ్మవారు కానీ ఎవరైనా ఇచ్చేసేరు. నేను చెప్పింది అలంకారం గురించే, ఎవరు ఏం తప్పు పట్టొద్దమ్మా. తప్పు అంటే మేము పెట్టుకోకూడదా అమ్మవారిని ఎట్లాగా తయారు చేసుకొని సొంతంగా అనంటే అదొక మనకి సంతోషాన్ని తృప్తినిచ్చే విషయం, చేసుకోవచ్చు. కానీ షాప్లో కొనుక్కొచ్చి పెట్టే విధానం మటుకు నాకు నచ్చదు. మనం ఎంత కష్టపడైనా సరే కనీసం ఒక్కటి పెట్టండి చాలు ప్రసాదం, టెంకాయ కొట్టుకోండి చాలు. లేదా మీరు ఓపికంటే ఈ ప్రసాదాల మీద పెట్టండి కాన్సన్ట్రేషన్, మీ పూర్వీకులు చేసినట్టుగా పూజ చేసుకోండి అంతే. ఇక నేనైతే అంతవరకే ఈ అమ్మవారి గురించి చెప్పాను. ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే సారీ అండి. ఇక 60 ఏళ్ళు వచ్చేసాయి అనుకోండి, ఆడవాళ్ళు కానీ మగాళ్ళు కానీ అన్ని బాధ్యతలు తీరిపోయాయి. ఇది నేను కొంచెం స్తోమత ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. వాళ్ళు 60 ఏళ్ళు దాటినా కూడాను ఎందుకు ఆ వ్యామోహం డబ్బు మీద అనుకుంటాను నేను. ఎందుకంటే పిల్లలు మంచిగా సెటిల్ అయిపోయారు, వాళ్ళేదో వాళ్ళు సంపాదించుకుంటున్నారు 10 రూపాయలు, దాంట్లో ఖర్చు పెట్టుకుంటారో లేకపోతే మిగిల్చుకుంటారో ఏమో, మీ బాధ్యత తీరిపోయింది. మీరు చెప్పినంత మాత్రాన చాదస్తం అనిపించుకోవడం తప్పితే ఇంకేముంటుంది? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. కాకపోతే చూసి చూడనట్టుగా ఉండిపోవాలి మగాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. కొంతమంది ప్రతిదానికి ఇంత ఖర్చు పెట్టారే అంత ఖర్చు పెట్టారే అని అంటుంటారు. అది ఒక వ్యామోహం. ఇంత వ్యామోహం ఉన్న వాళ్ళకి చావు మీద కూడా భయం ఉంటుంది. ఎందుకంటే ఏమో ఎప్పుడు వెళ్ళిపోతామో ఏమో, ఈ డబ్బంతా ఏమైపోద్దో, ఈ డబ్బంతా ఎవరు తీసేసుకుంటారు, ఈ నగలన్నీ ఎవరికి చేయాలో, ఇవన్నీ ఆలోచనలు ఉంటారు. ఇదంతా లేకుండా లక్షణంగా వాళ్ళతో వీళ్ళతోటి సంతోషంగా ఉంటూ, లేకపోతే ఆ విషయం వదిలేసేసి దైవారాధనలో ఉంటూ మంచి పనులు చేసుకోవచ్చు కదా అని నేను అనుకుంటాను. దీనికి ఒక కథ విన్నాను నేను. ఎందుకంటే ఒక పెద్ద పాము కప్పను పట్టుకుంది. అది బావురు కప్ప. ఇంత పెద్ద కప్ప, పాము నోరు చిన్నది. అది పట్టేసుకుంది. పట్టేసుకున్నాక ఇటు ఇది మింగలేకుంది, ఇది ఇటు బయటికి రాలేకుంది కప్ప. ఇక పాముని సామెత కూడా ఉంది కదా, కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాము కోపం అని. ఆ రకంగా ఇంత బాధలో కూడా ఈ కప్ప పక్కనే ఒక ఈగ ఉంటే ఆ ఈగను పట్టుకోవడానికి పోతుంది. ఇక్కడ చావు బ్రతుకుల మధ్యన ఉంది.
ఈ కప్ప, కానీ ఆ ఈగను పట్టుకొని మింగాలనుంది. అంటే గుణాలు మారడం లేదు, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడాను గుణం మారడం లేదు. అందుకని నేను ఈ విషయం చెప్పాను. మనము వయసు అయిపోతుంది, ఇక మన బాధ్యతలు తీరిపోయాయి, పిల్లలు ఒక సెటిల్ అయిపోయారు అన్నప్పుడు మనము ఇవన్నీ వదిలేసేసి వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు, మీ జాగ్రత్తలు మీరు ఉండండి, అంతే చాలు, ఇంకేం లేదు. అంతకన్నా మరీ అతిగా చేస్తే వాళ్ళకి విరక్తి వస్తుంది. ఇక ఎంత డబ్బు ఉంటే మాత్రం ఏం సుఖం, వయసు అయిపోయినాక ఎప్పటికైనా కూడాను పిల్లలే చూడాలి కదా మనల్ని, ఎవరో పరాయోళ్ళు పక్కింటోళ్ళు దారిని పోయేవాళ్ళు చూడరు కదా. కాబట్టి మీరు వాళ్ళ విషయాలు వదిలేసేసి చేతనైనంత వరకు సహాయం చేయండి, లేకపోతే చూసి చూడనట్టుగా ఉండి మీ పనుల్లో మీరు ఉండండి అని నేను పెద్దవాళ్ళకి చెప్తున్నాను. ఇక పిల్లలు అనుకోండి, మీకు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి బాధ్యతలతో పాటు పొదుపు కూడా ఉండి ఆ పొదుపుతో మీ పిల్లల్ని బాగా చదివించుకోండి. చదువు అంటే గుర్తొచ్చిందండి, శివలక్ష్మికి చదువు రాదు, అమ్మ నాకు చదువు రాదు, మాటలు వాయిస్ తోటి స్పీకర్లో చెప్తాను నేను కామెంటు అని చెప్పింది కదా. నిన్న వీడియోలో వాళ్ళ పిల్లాడు వచ్చాడు, వాళ్ళ అమ్మలాగే చెప్తున్నాడు. పిల్లాడు అనుకున్నాను నేను, అబ్బాయి అని, అమ్మాయి అంట. తర్వాత కామెంట్లో చెప్పింది అబ్బాయి కాదమ్మా పాప అని. ఆ పాప 6th చదువుతుందంట, వాళ్ళ అమ్మలాగే డైలాగ్ చెప్తుంది, మా పంట చూడండి, అరటి తోట చూడండి అని చెప్తూ ఉంది. అప్పుడు నేను కామెంట్ పెట్టాను, పాప అని చెప్పింది. పాప అన్నాక నాకు ఇంకా సంతోషం వేసింది. ఎందుకంటే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నారు పెద్దోళ్ళు. ఎందుకంటే ఒక ఇల్లాలు చదువుకొని ఉంటే ఇంట్లో అందరికీ చదువు వచ్చినట్టే లెక్క. అదే అబ్బాయి చదివాడు అనుకో, తన వరకే చదువు, ఎందుకంటే తన ఇంట్లో ఉండడు కదా ఎప్పుడు, తన ఆఫీస్కి వెళ్ళాలి, జాబ్ చేసుకోవాలి, నైట్ ఎప్పుడో వస్తారు, తర్వాత వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. అదే అమ్మ అనుకోండి చదువుకొని ఉంటే ఇంట్లో ఉండి పిల్లలకి మంచి బుద్ధులు నేర్పించడం కానీ, చదువు వలన కాస్త సంస్కారం వస్తుంది, ఎలా ఉండాలి ఏంటి అనేది తెలుస్తుంది. పిల్లలకు కూడాను కాస్త కూస్త తెలవంది వాళ్ళకి చెప్పే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందుకే అన్నారు ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అని. అందుకని ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఆ పాపను చదివించుకుంటుంది కదా, ఇంకొక ఒక 2 ఏళ్ళు అయిందనుకోండి, వాళ్ళ అమ్మకి కాస్త అంతో ఎంతో చెప్పగలదు కూడాను. ఎందుకంటే అక్షరాలు కూడా నేర్పించేవాళ్ళు ఉన్నారు తల్లిదండ్రులకి, రాని వాళ్ళకి పిల్లలు చదువుకొని. ఇక అట్లాగే స్కూల్లో కూడా పోని వాళ్ళు ఇంగ్లీష్ చదువుతున్నారు, నేర్చుకుంటున్నారంటే సినిమా వాళ్ళు ఎందుకు వినంగా వినంగా వచ్చేస్తుంది. అట్లాగా ఈ పిల్లల దగ్గర నుంచి ఆ తల్లిదండ్రులు కూడా చదువుకోని వాళ్ళు నేర్చుకోవచ్చు అన్న విషయంతో చెప్తున్నాను. ఇక అక్క ఉన్నారు, పార్థ అక్క, శ్రీనివాసమ్మ గారు ఉన్నారు కదా, మైక్ అడిగారు నాది, ఏం మైకు అనని. తర్వాత ఆ మైకు గ్రీనారో, ఇది గ్రీనారో మైకు, ఇది రెండు ఉంటాయి.
ఇవి మైక్లు రెండు ఉంటాయి. తర్వాత ఒక రిసీవరు, అంటే ఫోన్కు పెట్టేది రిసీవరు, ఇంకొక మైకు నా దగ్గర ఉంది. ఇప్పుడు ఇద్దరు సంభాషించుకునేటప్పుడు, అంటే ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు చెరొకటి పెట్టుకునేదానికి ఇది వీడియో కోసంగా. ఈ రెండు మైకులు, అంటే నేను పెట్టుకోండేది ఇది, ఈ రెండు రిసీవరు ఫోన్కు ఉంటుంది. కాబట్టి అక్క మీకు ఇదైతే క్లారిటీ ఇస్తున్నాను. గ్రినారో ఇది నేను తీసుకొని కూడా 2 ఏళ్ళు అయిపోయింది. ఫస్ట్లో ఒక 2 నెలలు, ఒక నెలలో నేను వాయిస్ ఓవరు మైక్ లేకుండా చెప్పాను. నా మాటలు అసలు ఏమీ వినిపించలేదు. కాబట్టి ఈ మైకు మా అబ్బాయి దగ్గర అడిగి తెప్పించుకున్నాను. అప్పుడు ఎంతో ఒక 2000 2500 ఉంటుంది అనుకుంటా నేను, 2500 ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు. చాలా బాగా పనిచేస్తుంది, ఇప్పుడు దాకా కూడా నాకు పనిచేస్తుంది. ఇక రకరకాలుగా వచ్చున్నాయి. ఫస్ట్లో కొంచెం కాస్ట్లీగా ఉంటాయి, తర్వాత తగ్గిపోతుంటాయి. కాబట్టి ఇలాంటి ఎలక్ట్రానిక్ అన్నీ ఇంకా తక్కువ ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. ఎవరైనా కూడాను అక్కకే కాదు, మీకు కూడా ఎవరికైనా పనికొచ్చే పని అయితే మైకు తెచ్చుకోండి. అంటే యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏదో సాధించాలి అని మనం కోరుకుంటున్నాం కదా, కాబట్టి ఈ చిన్న చిన్నవి మనం తెచ్చుకొని మైక్ వాడుకోవచ్చు. ఇక మన ఛానల్స్ పోతాయేమో, మన ఛానల్స్ పోతాయేమో అని చాలామంది భయపడుతున్నారు. మనకు వచ్చిన భయం ఏం లేదు, నా సబ్స్క్రైబర్స్ వరకు నేను చెప్తున్నాను. ఎందుకంటే మనకేమి లక్షల్లో లేరు, ఎన్నో వేలల్లో లేరు, ఎంతో అనుకుంటే ఒక 20-30 వేలు పైనే ఉన్నారు, అంటే 30K దాకే ఉన్నారు. కాబట్టి అప్పుడు దాకా మన దగ్గరకు రారు వాళ్ళు. లక్షల్లో ఉండే వాళ్ళని కాస్త చూస్తారు. అంటే చూస్తారంటే మనం మనుషులేం కాదు కదా, ఇప్పుడు ఏఐ కదా, కాబట్టి దాన్ని బట్టి మనం కూడాను కొంచెం ఇంప్రూవ్ అయిపోతే బాగుంటుంది, మనం అనుకున్న గమ్యానికి మనం చేరుతామన్న ఉద్దేశంతో మీకు ఈ విషయాలు చెప్తున్నాను. ఇక మీకేమన్నా సందేహం ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈరోజుకి.